పోయారంట.
ఆ?
గుంటూరు నుంచి చనిపోతారంట ఎవరు.
ఉమ్.
వాళ్ళు రూమ్ అంటే ఉండేటట్టు వాళ్ళే వాడుతున్నారు.
ఆ. ఉమ్. ఏం- ఏమైనా అసలు అయ్యా, వా- ఇదిగో వాళ్ళు తెలివి తక్కువతనం కానీ ఎక్కడో చాట ఒక రూమ్ తీసుకుని ఒక బండిలాగా పెట్టుకుని ఈ భార్యాభర్త ఇద్దరు చేసుకుంటా ఆడ పెట్టుకున్నా రోజుకు వెయ్యి మిగిలితే చాలు.
వాడే పనికొచ్చాడు పనికొచ్చాడు. నువ్వు బాబాయ్.
వీళ్ళందరూ అసలు వాళ్ళందరి దగ్గర పోయి చేయాల్సిన పని లేదు పక్కే గారు.
ఆ,
చిన్న చిన్న ఎన్ని పెట్టారు తెలుసా రోడ్డు అంటే?
మరి
ఇప్పుడు మన గుంటూరులో బయలుదేరిన కానీ మా అమ్మాయి వాళ్ళ ఇళ్ళ దగ్గర పెద్ద హోటల్ ఉన్నాయి.
ఆ,
ఒక హోటల్ అయితే అసలు ఇడ్లీ రెండు ఇడ్లీ యాభై రూపాయలు, పెద్ద హోటల్ ఉన్నాయి ఆడ.
ఉమ్, ఉమ్,
తర్వాత ఎక్కడికక్కడ సాయంత్రం బళ్ళు తెచ్చుకుని మొత్తం తయారు చేసుకుని అక్కడే అన్ని పెడుతున్నారు.
ఉమ్,
ఒక్కోసాట నాలుగైదు బళ్ళు.
ఉమ్,
చిన్న చిన్న వాళ్ళకి పిచ్చిగా జరుగుతున్నాయి. ఎందుకంటే పెద్ద హోటల్లో ఎక్కువ ఉంది రేట్లు.
ఉమ్.
వీళ్ళ దగ్గర రెండు ఇడ్లీ పది రూపాయలకి ఇచ్చేవాళ్ళు వీళ్ళు.
అయ్యా.
వీళ్ళ వ్యాపారం వాళ్ళకి జరుగుతుంది. అట్టా వీళ్ళు ఒక బండి పెట్టుకుని ఒక రూమ్ ఒక రూమ్ తీసుకుంటే, ఇదిగో ఇప్పుడు చిన్నారికట్ట దగ్గర ఉన్నారు, ముగ్గురు పెట్టారు.
మరి దేవుడు కావాలి బాబాయ్. పనికొచ్చాడు. వాళ్ళు ముగ్గురు తాగుతారు, ముగ్గురు తాగుతారు మరి.
పోయి చూడు అసలు. అదిగో ఆడి పక్క బాబు పెట్టాడు, ఏది తూర్పేపు.
ఉమ్, ఉమ్,
పడమటేమో కొడుకు పెట్టాడు ఈ చివర స్కూల్ దగ్గర.
ఆ, ఆ,
వాడు వాళ్ళు వాడికి వీడికి పడక ఆ పడేదేముంది, వీడు ఇద్దరు పిల్లలు ఉండదాన్ని చేసుకున్నాడు కొడుకు.
అబ్బ కొడుకు. ఎవరు కొడుకా?
వాడు వాళ్ళు ఒకప్పుడు బాగా బతికినాళ్ళు, తండ్రి కూడా స్థలాలు కూడా మంచి సెంటర్లో స్థలాలు పోగొట్టుకున్నారు వాళ్ళు.
ఉమ్, ఉమ్, మరి
అట్టా ఉంటే వాళ్ళ అమ్మ ఆ ముసలాడేమో అటు పక్క పెట్టాడు పెట్రోల్ బంక్ దగ్గర.
ఉమ్,
వీళ్ళు బాగా ఇద్దరు తెలుసులే మనకి బాగా.
ఉమ్,
ఇంక ఈ- ఈడేం చేశాడు, ఇద్దరు పిల్లల తల్లి ఆ అమ్మ ఆ అమ్మాయిని చేసుకున్నాడు, తీసుకొచ్చుకుని ఉంటాడు. ఇక ఆ రెండు మధ్యలో పొల్లాడు వచ్చి ఒకడు పెడుతున్నాడు.
ఉమ్, ఇంతే మరి. ఉమ్.
మూడు జరుగుతానండి సూపర్.
నువ్వు వచ్చే రోడ్డు జీప్ వస్తుంది ఆపుకుంటాను,
ఏ కార్లాలు గీర్లాళ్ళు టిప్పర్లాళ్ళు మొత్తం ఆపుకుంటే ఇదిగో ఇప్పుడు మీ వాడు అంటున్నాడు, మీ వాడు సెంటర్లో అయినా బాగా వీళ్ళ దగ్గర బాగుంటుందనే పేరు తెచ్చుకొని ఆ పెట్టమను రోజుకు వెయ్యి మిగలు సింపుల్గా.
ఆపుకుంటాను ఉమ్, ఉమ్,
అసలు నేను అనేది సాయంత్రం అప్పుడు కూడా అక్కర్లా, పొద్దున ఇంకా పొద్దున పూట ఇవి పెట్టుకుని సాయంత్రం బజ్జీలు పునుగులు అయ్యేసుకున్నా కావాల్సిన డబ్బులు వీళ్ళిద్దరు చేసుకుంటే చే- కావాల్సిన డబ్బులు అవి.
ఉమ్. ఇంతే మరి.
అదిగో భార్యాభర్త ఇద్దరు కూర్చుంటారు, వాళ్ళు ఏం చేయలేరు. ఏది పెట్రోల్ బంక్ కాదు కూడా.
ఉమ్,
ఈడేమో కొడుకును పెళ్ళాము ఇద్దరు చేస్తారు.
ఉమ్,
ఆ ఆ ముసలాళ్ళు ఇద్దరు చేయలేరు.
ఉమ్,
చేయకపోతే ఆయన ఏం క్యాష్లో ఉంటాడు, ఆ పై ఎత్తు ఏదైనా పార్సిల్ చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పైన ముగ్గురిని పెట్టుకున్నారు వాళ్ళు. పైన దోశలు వేయటానికి ఒకడు ఇంకొకడు ఇద్దరిని గట్టిగా పెట్టుకున్నారు వాళ్ళు.
ఉమ్.
ఆడితోనే జరుగుతున్నారు.
మరి
పొద్దున పూట చూస్తా రోజు నేను, ఇదిగో ఎంతంత ప్యాకెట్లే తెచ్చేది, మరి ఇంతంత ప్యాకెట్లు తక్కువ తెస్తున్నాడు వీడు, ఇంతమందికి ఆడ పెడుతున్నారా అని నాకు అర్థం కావట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళకి ఎంత- ఎంతైనా ఎక్కువ కాకపోయినా చెరి వెయ్యి రూపాయలు అయితే వెయ్యి, నాకు తెలిసి వెయ్యి కూడా కాదు, రెండు వేలు గ్యారంటీ నెలకి అరవై వేలు, అరవై వేలు, కొడుకు అరవై వేలు, బాబుకి అరవై వేలు.
ఆ! హ్మ్. హ్మ్.
ఎప్పుడన్నా కూలీలకి వెళ్ళిన రానప్పుడు కొడుకు పోయి బాబుకు బాబుకి చేస్తాడు పోయి.
హ్మ్.
చెబుతున్నా అసలు. అట్టా ఈడు ఈడు స్టాండర్డ్గా నిలబడి చేసేవాడైతే ఇప్పుడు ప్రసాద్ రాదు, ప్రసాద్ భార్య భర్త ఎంత చెప్పు.
హ్మ్. హ్మ్. ఆ!
ప్రసాద్ భార్య వాళ్ళు రోజుకి వెయ్యి రూపాయలు తగ్గిద్దా నాకు చెప్పు, ఎన్ని వద్దు, ఇన్ని డబ్బులు రెండు రూపాయలు వడ్డీలకి ఇచ్చి జనానందరిని ఇది చేశాడంటే ఏముంది, ఇదిగో ఎంతంత ఇడ్లీ వేసి ఐదు రూపాయలు.
తగ్గవు. అది పోతుంది ఇప్పుడు అది పోతుంది. మరీ ఘోరం బాబు.
వాళ్ళు తినే దాంట్లో కూడా నీ నీకు పది రూపాయలు ఐదు రూపాయలు కూడా నీకు పెట్టడు.
ఆ!
చెబుతున్నా, ఇదిగో ఎంత ఇడ్లీ చట్నీ కూడా తీసి
అంత అంతే బాబు. ఆ! హ్మ్.
యువతలు ఉన్నారు మధ్యాహ్నం నుంచి వచ్చేవాడు కృష్ణ కానీ పక్కన సీన్ గారు ఉన్నారు వాళ్ళు వాళ్ళు ఇడ్లీ కానీ చట్నీ కూడా నువ్వు ఎంత ఎంత అంత వేస్తారు.
అవును. అవును.
ఆమె దగ్గర పో, ఇది పడిద్దా లేదా అన్నట్టు ఇద్దరు అట్ట అంటాడు.
హ్మ్.
ఎంత సంపాదించాడు దాని మీద చెప్పు
ఏ సంపాదన కాదు గట్టిగా అంత నోట్లు పడుతుంది బాబా.
అసలు.
ఆ!
అయ్యో పది రూపాయలు ఐదు రూపాయలు దాన్ని పెట్టరాదు వాళ్ళకి, ఐదు రూపాయలు లాభం ఉంది.
ఆ! వంట వంట పడుతుంది కానీ అది ఎక్కువైనా ఘోరం చేస్తే ఇబ్బంది జరుగుతుంది బాబాయ్.
మరీ అంత విచిత్రం. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉంది ఫోను, వాళ్ళు మామూలుగా ముప్పై రూపాయలు తీసుకుంటారు, రెండు ఇడ్లీ ఒక గారి వేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇదిగో రెండు ఇడ్లీ ఈ సైజు, ఒక గారె ఈ సైజు పెట్టి సాంబార్ వేస్తాడు.
హ్మ్. హ్మ్.
తిను నువ్వు ఇంకా సారి వేసుకో సాంబారు.
హ్మ్.
ముప్పై రూపాయలు తింటే నువ్వు మళ్ళీ నువ్వు పూరి కూడా తినలేవు నువ్వైతే.
అంతే మరి.
వాళ్ళ దగ్గర యాభై రూపాయలు తిన్నావు అనుకోయ్యా నువ్వు, నువ్వు మధ్యాహ్నం కూడా ఆకలి కదా అట్ట ఉంటుంది వాళ్ళ దగ్గర.
హ్మ్. హ్మ్.
ఏది రవ్వ దోశ,
మరి హ్మ్.
సాదా దోశ, ఉల్లిపాయ దోశ, మసాలా దోశ వాళ్ళయ్యా.
హ్మ్.
ఆ దోశ కూడా ఇదిగో ఇంత దోశ.
మరి ఈ అబ్బాయి ఒక వారంలే.
ఈ విచిత్రం కదా బాబు.
అసలు పల్లెటూరులో వ్యవహారం మంచిగా ఉంది బాబాయ్. వాళ్ళే పదిహేను పెట్టేవారు లోపు చిన్న మాట చెప్తున్నాను.
మరి కడుపు కడుపు కడుపుకు తింటా, కడుపు తినేదానికి కూడా ఏమయ్యా మరీ అంత విచిత్రం అయితే ఏంది?
బండి ఒక పెళ్లి చేస్తే రెండు పెడతారు. హ్మ్. అది ఎప్పుడోసారి ఇబ్బంది జరుగుతుంది బాబాయ్.
ఎప్పుడో జరిగితే ఇప్పుడు బాగానే ఉండాలి కానీ
ఆ! ఎప్పుడో జరగ పోద్ది. అందుకని మళ్ళీ నా కోసం కనిపెట్టుకుంటామని.
వాళ్ళు నేను ముందుగానే నేను ఎటు పోయినా
హ్మ్.
నాకు చెప్పాడు.
అక్కయ్య గారికి ఒక పదివేలు ఇచ్చే నువ్వు, మళ్ళీ మన ఈ వర్షాలు పడందే ముందు కొట్టంలే మనం. ఇప్పుడు గడ్డి చావాలి పక్కయ్య గారు.
అట్లా కావులే.
ఆ రౌండ్ అప్ సాయిబులు కొట్టారు మా పక్కాళ్ళు, ఒక్క ఒక్క కనీసం ఒక్క గడ్డి పరకు కూడా చావాలి అంటే నిమ్ము ఉంది మీకు కొట్టారు.
ఆ! మా చచ్చిపోయింది బాబాయ్ శుభ్రంగా. ఆ!
ఇగో మంచిళ్ళు
నిమ్ముంది. ఆ చినుకులు కూడా పడ్డాయి. కొట్టినా కూడా చచ్చిపోయింది.
అదే నేను చెప్పేది, అందుకు పోయింది నీది వాళ్ళ వాళ్ళ.
అది చచ్చిపోతే నిమ్ము కాకుండా.
నా చెల్లి ఏమైనా పెట్టావాట?
పెట్టే ఉందాడ.
అన్నం పెట్టేసావా?
అయిపోయింది.
ఎంత ఒకటే పెట్టావా?
ఎన్ని పెట్టాలి మరి? ఆ?
కప్పు వేసావా తక్కువ వేసావా?
తక్కువే వండమంటున్నావు ఈ మధ్య.
తక్కువ తక్కువ కాదు ఎందుకమ్మా, పిల్ల పిల్ల వస్తుంది.
మరి అంతే వండాగా.
పన్నెండు యాభై అయిందిరా అట్ట.
వెళ్ళేదాన్ని అనమాట. అయితే నా దగ్గర టచ్ ఫోన్ ఉంది.
తక్కువే వండా.
అదే తక్కువ కాక ఎందుకు తినలేకపోతుంటారు.
లైఫ్ వచ్చింది, ఆలోచన వచ్చేది కాదనుకోండి. టచ్ ఫోన్ ఉంది. అప్పుడు బాగా ఎక్కువగా గార్డెన్ వీడియోలు చూసేదాన్ని అనమాట. అంటే మొక్కలు పెంచడం, వెరైటీ వెరైటీ మొక్కలు అన్నీ టెర్రస్ గార్డెన్ మీద పెంచుకునేవాళ్ళుగా. కొంచెం కూడా ప్లేస్ లేకపోయినా కానీ చాలా కష్టపడి టెర్రస్ మీద గార్డెన్ మీద వీళ్ళు మొక్కలు పెంచుకుంటున్నారు, మనకు ప్లేస్ ఉండి కూడా మనం పెంచుకోలేకపోతున్నాం అని చెప్పి స్లోగా యూట్యూబ్లో చూసుకుంటా మొక్కలు వీడియోలు, గార్డెనింగ్ వీడియోలు చూస్తూ ఉంటే అట్లా చూసుకుంటూ చూసుకుంటూ ఒకరోజు యూట్యూబ్లో పేమెంట్ కూడా ఇట్లా వీడియోలు చేసుకుంటూ తీసుకోవచ్చు అని చెప్పి వీడియో చూస్తే నాకు ఫోన్ చూడటం కూడా టచ్ ఫోన్ అంటే ఉండేదిలే కానీ ఎక్కువ దాని మీద అవగాహన అనేది లేదనమాట. అయితే అమౌంట్ వస్తే యూట్యూబ్లో మన టాలెంట్ని బట్టి ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా యూట్యూబ్లో డబ్బులు సంపాదించవచ్చు అనే వీడియో చూసి ఇంకేముంది భావన ఏం చేయాలి, ఇంట్లో వచ్చి భావన అడిగాను అనమాట, యూట్యూబ్ చేద్దామా అని. ఈయన గారు నువ్వు అసలు వస్తాయా చస్తాయా వద్దు యూట్యూబ్ వద్దు ఏమొద్దు అన్నారు ఫస్ట్. సర్లే గమ్మునుండి అంతే పనికి వెళ్ళుకుంటా, ఇంటి దగ్గర చిన్న చిన్న మొక్కలు పెంచుకుంటా, నా కూరగాయలు నేనే పండించుకొని మేమే ఆర్గానిక్గా తినుకుంటా ఉన్నాము. తర్వాత వన్ మంత్ అయిన తర్వాత నిదానంగా స్లోగా మళ్ళీ అడిగా, బావ యూట్యూబ్లో ఖచ్చితంగా డబ్బులు తీసుకుంటున్నారు, నేను ఎలాగైనా యూట్యూబ్లో కష్టపడి డబ్బులు తీసుకుంటా, ఇంట్రెస్ట్ చేస్తా వీడియోలు అని చెప్పి బ్రతిమలాడితే సర్లే చేయమని ఒప్పుకున్నారనమాట. ఒప్పుకున్న కాడ నుంచి స్లోగా గార్డెనింగ్ అని చెప్పాగా, ఫస్ట్ స్టార్టింగ్ నేను అనుకున్నది కూడా అంజలి పల్లెటూరు వ్లాగ్స్ అని పెట్టాం మన ఛానల్ పెట్టుకున్నాం. బావకి బావ నేను అనుకొని ఇంకో వదిన ఉందన్నమాట కంట్రోల్గా, ఆ వదిన కూడా కొంచెం ఫస్ట్ స్టార్టింగ్లో నాకు హెల్ప్ చేసింది, యూట్యూబ్ని క్రియేట్ చేసి ఇచ్చింది ఆ వదినే. ఇంకా మేము అందరం అనుకుని యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసినాక ఇంకా పనికెళ్ళే వీడియోలు, మా ఊర్లో ఉన్న పంటలు, పాడి పంటలు మొత్తం చూపించా. ఫస్ట్లో వీడియోలు అన్నీ మేము పనికెళ్ళేటప్పుడు భోజనం చేసేది కదా మధ్యాహ్నం. ఇప్పుడు కూడా మా లంచ్ టైం వీడియో అంటే మీకు చాలా చాలా ఇష్టమని బోల్డ్ అండ్ కామెంట్స్. ఇంకా అట్లా చేసుకుంటా స్లోగా మొదలు పెట్టా. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి తొమ్మిది నెలలు అనమాట. ఈ తొమ్మిది నెలల కూడా ఏ ఒక్క రోజు ఒక్క షార్ట్ కూడా పెట్టని పెట్టని రోజు అయితే లేదు. డైలీ పోస్ట్ చేసుకుంటే వచ్చే యూట్యూబ్ అయితే ఎప్పుడు నెగ్లెక్ట్ చేయలేదన్నమాట. నా కష్టానికి మీ అందరూ మమ్మల్ని ఇష్టపడి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసినందుకు మీ అందరి వల్ల నాకైతే యూట్యూబ్ పేమెంట్ వచ్చింది. మరొకసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములు. నేను అనుకున్న యూట్యూబ్ స్టార్ట్ చేశాక వీడియో తీయడానికి చేయడానికి ఎవరో ఒకరు సపోర్ట్ ఉండాలి. బయట వాళ్ళ సపోర్ట్ ఉన్నా లేకపోయినా మన ఇంట్లో ఎవరో ఒకరు సపోర్ట్ ఉండాలి. మా బావ అయితే నాకు బాగా సపోర్ట్ చేశాడు ఫ్రెండ్స్. ఇది మీకు కూడా తెలుస్తానే ఉంటది నా వీడియోస్ అన్నిటిలో. పాపం బావకు రాకపోయినా కానీ ఏదో ఒక రకంగా నేను కష్టపడుతున్నానని ఆయన కూడా ఏదో ఒక రకంగా ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడం వీడియోలకి, అట్లా నన్ను వీడియోలు నేను ఏదన్నా స్టార్ట్ చేయాలంటే అక్కడికి ఎక్కించగలగడం అన్ని చాలా చాలా సపోర్ట్ చేశాడు ఆయన ఒక్కళ్ళే. మా ఫ్యామిలీలో ఎవరైనా మేము ఇంత అమౌంట్ తీసుకోవడానికి కారణం మా ఫ్యామిలీలో ఎవరైనా అడిగితే మా బావ ఒక్కడే, మా వారు ఒక్కళ్ళే అనమాట. మా వారి వల్ల నేను ఇదంతా సాధించగలిగా. మా చుట్టాలు, మా రిలేటివ్స్ ఎవ్వరు లేరనమాట. నాకు యూట్యూబ్ ఫ్యామిలీ అంతే. నా సబ్స్క్రైబర్స్ నా యూట్యూబ్ ఫ్యామిలీ, నా ఫ్యామిలీ. నన్ను ఫస్ట్ సపోర్ట్ చేసింది మా వారైతే ఎంతగా తీసుకొచ్చింది, మాకు మనీ వచ్చేలా చేసి మమ్మల్ని ఇంతగా ఆదరించింది అయితే మా యూట్యూబ్ ఫ్యామిలీ. ఒకటి వీడియో చేయాలంటే మా లాంటి వాళ్ళకి చాలా కష్టం ఉంది. ఎందుకంటే ఎడిట్ చేయటం, స్క్రిప్ట్ చేయటం, వీడియో తీయటం ఏమి రావు. కొంతమంది అయితే చక్కగా ఎడిట్ చేయడానికి, మనిషిని వాయిస్ ఇవ్వడానికి కొంచెం వాళ్ళ రిలేటివ్స్, వాళ్ళ తమ్ముడు వాళ్ళు, వాళ్ళ వాళ్ళ చుట్టాలు ఎవరో ఒకళ్ళు ఉండి ఎంతో కొంత హెల్ప్ చేస్తారు. అట్లా సపోర్టింగ్ అయితే ఏమీ లేదు. ఏదన్నా కొంచెం ఫన్నీ వీడియో తీసి దానికి ఎఫెక్ట్స్ పెట్టాలన్నా కానీ తెలియదు నాకు.
నువ్వు ఏమడుగుతావు ధోనిని?
సాక్షికి ప్రపోజ్ చేసే ముందు ఇద్దరు ఎన్ని కప్పులు టీ తాగారు అని అడుగుతా. వంద తాగుంటారా? అయితే నువ్వు నాకు ఇంకా నైన్టీ నైన్ కప్స్ ఇవ్వాలి.
ఇప్పుడు మీరు నన్ను ఏదైనా అడగొచ్చు విత్ త్రీ రోసెస్.
తెలియదు నాకు. యూట్యూబ్లో నాకు తమ్ముడోళ్ళు చెల్లెళ్ళు పరిచయం అయ్యారు కాబట్టి మా తమ్ముడోళ్ళ వల్ల నేనైతే ఆ చిన్న చిన్నవి కూడా నాకు చాలా సొంత అక్కలాగా సపోర్ట్ చేస్తున్నారు. ఏ ప్రాబ్లం వచ్చినా కానీ వాళ్ళకి తెలియకపోయినా వేరే వాళ్ళని అడిగి మరి చెప్పి నాకైతే సపోర్ట్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్తున్నారు. Thank you so much తమ్ముడు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇంకా నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ నాకు ఇలానే సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను ప్రతి ఒక్క వీడియోలో మీకు చెప్తానే ఉంటాను యూట్యూబ్ ఫ్యామిలీ నా ఫ్యామిలీ అని. మమ్మల్ని కూడా కొంచెం ఇంకా ఎక్కువగా కొంచెం ఆదరించి మా వీడియోలకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉంటే ఇట్లానే ఏదో ఒక పాలల్లో నీళ్ళలాగా తోడుగా ఏదో కొంచెం యూట్యూబ్లో కూడా సంపాదించుకుంటూ పిల్లల్ని ఫ్యామిలీని చూసుకోవాలని అనుకుంటున్నాం. ఏదేమైనా కానీ మాకు వచ్చినంతలో మీకు నచ్చేలా చేయడానికి అయితే ట్రై చేస్తున్నాం. ఇప్పటి వరకు అయితే మా వీడియోలు ఎలా ఉన్నాయో మీరైతే కామెంట్ చేయండి. పెద్దగా ఏం చదువుకోలేదు ఫ్రెండ్స్, నేను చదివింది ఇంటర్, మన బావ చదివింది టెన్త్. మేమేదో ఎక్కువ ఎక్కువ ఏం చదువుకోవాలా, టెన్త్ ఫెయిలా, నైన్త్ అంట, నైన్త్ కంప్లీట్, టెన్త్కి వెళ్ళలేదంట, నైన్త్ కంప్లీట్ అంతే. నేనైతే ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్, తర్వాత మిషన్ నేర్చుకున్నా. నైన్త్ లాస్ట్లోనే చూడండి కొంచెం వెళ్ళాడంట, స్టార్టింగ్లో చాలా ఏడ్చా, చాలా బాధపడ్డా. తిట్టిన వాళ్ళని తిట్టకుండా కొట్టిన వాళ్ళని కొట్టకుండా ఉంటే ఆ కాలం అనేది ప్రతి మనిషికి ఒక రోజు అనేది వచ్చింది, నిరూపించింది. ఆ రోజు అయితే మనకు ఆ ఈ రోజు వచ్చేసింది. ఆ టైము ఆ రోజు అయితే ఈ రోజు వచ్చింది నాకు. ఎంత కష్టాలున్నా ఎన్ని బాధలు పడ్డా కానీ నేను సక్సెస్ అయ్యా కాబట్టి నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. బాధలన్నీ మర్చిపోయే సమయం అన్నమాట ఇది. నా చుట్టుపక్కల మా చుట్టుపక్కల ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నన్ను ఎంకరేజ్ చేసినా డిస్కరేజ్ చేసినా కానీ మీకైతే నా ఫుల్ సపోర్ట్ ఉంటుంది. మీరు యూట్యూబ్ స్టార్ట్ చేయాలని ఎవరైనా అనుకుంటే మీకేమైనా డౌ డౌట్లు ఉంటే నా దగ్గరికి వచ్చి అయితే అడగండి, తప్పకుండా నేను సపోర్ట్ చేస్తా. యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళందరికీ నా సపోర్టింగ్ అయితే ఎప్పుడు ఉంటది. నాకు తెలిసినంతలో మేము చేసే అంతలో నేనైతే మీ అందరికీ చెప్తానన్నమాట. ఒక్కటే చెప్తున్నా, ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేసుకోవాలి, ఎంతో కొంత కొంచెం సంపాదించుకోవాలి, ఇల్లుని కలుపుకోవాలి గడుపుకోవాలి అని అనుకున్న వాళ్ళైతే వెనక ముందు చూడకుండా యూట్యూబ్ స్టార్ట్ చేసేయండి. కానీ ఒక కంటెంట్ అంటూ ఎంచుకోండి, ఏదైనా అది డాన్స్ అవని, కామెడీనే అవని, గార్డెనింగ్ అవనివ్వండి, డైలీ వ్లాగ్స్ అయినా, కుకింగ్ వీడియోస్ అయినా, ఏ అయినా ఏదన్నా ఒక కంటెంట్ ఎంచుకుంటే యూట్యూబ్లో ఖచ్చితంగా సక్సెస్ అనేది ఇప్పుడు కాకపోయినా ఒక ఐదు నెలలకు కాకపోయినా, సంవత్సరానికి కాకపోయినా, రెండు సంవత్సరాలకైనా సరే యూట్యూబ్లో సక్సెస్ అనేది తప్పకుండా వచ్చింది. మీరు మంచి కంటెంట్తో ఓపికగా చేస్తే, ఓపికగా చేస్తేనే యూట్యూబ్లో చేయగలమండి. చేయండి. లైవ్ ఏం చేసేస్తాం, ఇంకా ఇంకో లైవ్ పెట్టాలంటే అప్పుడు కూడా నేనే వాగాలంట. హలో, నేను నిన్న నేను
ఆగు, నీ పెడతా.
ఇప్పుడు.
ఈ పని చేస్తాను.
కన్నీరు పెడుతున్నావు.
ఇంత ఫాస్ట్ కానీ చెప్పింది ఎంత అని చెప్పి గుర్తుంచుకొని దగ్గరలో ఉన్నారు. అందుకే మామిడికాయ మీద అయితే చెప్తాను అనమాట. ఈ మామిడికాయ కేజీ అనుకోండి, కేజీ వంద రూపాయలు అనమాట.
హాయ్. హాయ్ అండి. హాయ్.
అప్పుడు ఈ కాయలు నూట పది నూట పది కాయలు కొనంగా ఇంకా ఐదు ఐదు కాయలు కొనుక్కోవచ్చు అనమాట.
హర్షిని. హర్షిని హాయ్.
అర్థమైందా ఫ్రెండ్స్? ఈ మామిడికాయ వచ్చేసి K G K G hundred K G hundred అయితే ఇలాంటి మామిడికాయలు నూట పది కొని ఇంకా ఐదు కాయలు కొనగలను అనమాట. నా పేమెంట్ అయితే ఎంత వచ్చింది మీరు ఒకసారి ఎంత అనేది లెక్కేయండి. కామెంట్ బాక్స్ అయితే చెప్పకండి ఎంత అని, చెప్పింది ఎంత అని చెప్పి గుర్తుంచుకొని కామెంట్ చేయండి.
హాయ్ అండి.
కామెంట్లో అయితే ఎంత అమౌంట్ అక్క అని బయటకు అయితే చెప్పండి. ప్రతి మగాడి విజయం వెనక ఒక ఆడది ఉండిద్ది అంటారు. నా విజయం వెనకైతే మా వారు, మన బావ, మా హస్బెండ్ అయితే ఉన్నారు. తర్వాత నా యూట్యూబ్ ఫ్యామిలీ, నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మీ అందరికీ వన్స్ అగైన్ మనస్ఫూర్తిగా ధన్యవాదములు. ఒక్క చిన్న విషయం ఫ్రెండ్స్, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు మా రిలేటివ్స్ చాలా మంది నువ్వేం చేద్దామని యూట్యూబ్ స్టార్ట్ చేసినావు, నీ కంటెంట్ ఏంటి అసలు, నువ్వు సమాజానికి ఏం చెప్దామని యూట్యూబ్ స్టార్ట్ చేసినావు అమ్మ, నీకు అవసరమా అని అడిగారు.
హాయ్.
నేను పనికి కూలి పనికి వర్క్ వెళ్ళినప్పుడు కూడా వర్క్ దగ్గర కూడా తిట్టిన వాళ్ళు ఉన్నారు నన్ను. నీకు అవసరమా, నువ్వు చేసుకుంటే నువ్వు చేసుకో, మమ్మల్ని ఎందుకు చేస్తున్నావు అది ఇదని చాలా చాలా అన్నారు. చాలా బాధ వేసింది ఫ్రెండ్స్ ఆ రోజైతే. ఆ రోజు కాదు, అది బావతో చెప్పుకుంటా కూడా నేను చాలా ఏడ్చా, చాలా బాధపడ్డా. తిట్టిన వాళ్ళని తిట్టకుండా కొట్టిన వాళ్ళని కొట్టకుండా ఉంటే ఆ కాలం అనేది ప్రతి మనిషికి ఒక రోజు అనేది వచ్చిద్ది, నిరూపించిద్ది.
హాయ్ అమ్మా. హాయ్ హర్షిని
ఆ రోజు అయితే మన ఆ ఈ రోజు వచ్చేసింది ఆ టైము, ఆ రోజు అయితే ఈ రోజు వచ్చింది నాకు.
చెరుకూరి. హర్షిని చెరుకూరి హాయ్ అండి.
ఎంత కష్టాలున్నా ఎన్ని బాధలు పడ్డా కానీ నేను సక్సెస్ అయ్యా కాబట్టి నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. బాధలన్నీ మర్చిపోయే సమయం అన్నమాట. నా చుట్టుపక్కల మా చుట్టుపక్కల ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నన్ను ఎంకరేజ్ చేసినా డిస్కరేజ్ చేసినా కానీ మీకైతే నా ఫుల్ సపోర్ట్ ఉంటుంది. మీరు యూట్యూబ్ స్టార్ట్ చేయాలని ఎవరైనా అనుకుంటే మీకు ఏమైనా డౌట్లు ఉంటే నా దగ్గరకు వచ్చి అయితే అడగండి, తప్పకుండా నేను సపోర్ట్ చేస్తా. యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ నా సపోర్టింగ్ అయితే ఎప్పుడూ ఉంటుంది. నాకు తెలిసినంతలో నేను చేసినంతలో నేనైతే మీ అందరికీ చెప్తానన్నమాట. ఒక్కటే చెప్తున్నా, ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేసుకోవాలి, ఎంతో కొంత కొంచెం సంపాదించుకోవాలి, ఇల్లుని కలుపుకోవాలి గడుపుకోవాలి అని అనుకున్న వాళ్ళైతే వెనక ముందు చూడకుండా యూట్యూబ్ స్టార్ట్ చేసేయండి. కానీ ఒక కంటెంట్ అంటూ ఎంచుకోండి, ఏదైనా అది డాన్స్ అవని, కామెడీనే అవని, గార్డెనింగ్ అవనివ్వండి, డైలీ బ్లాగ్స్ అయినా, కుకింగ్ వీడియోస్ అయినా, ఏ అయినా ఏదన్నా ఒక కంటెంట్ ఎంచుకుంటే యూట్యూబ్లో ఖచ్చితంగా సక్సెస్ అనేది ఇప్పుడు కాకపోయినా ఒక ఐదు నెలలు కాకపోయినా, సంవత్సరాలకు కాకపోయినా, రెండు సంవత్సరాలకైనా సరే యూట్యూబ్లో సక్సెస్ అనేది తప్పకుండా వచ్చింది. మీరు మంచి కంటెంట్తో ఓపికగా చేస్తే, ఓపిక చేస్తేనే యూట్యూబ్లో చేయగలమండి. ఎందుకంటే one year, two year, three years, four years కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసి అమౌంట్ కాదు కదా, మానిటైజేషన్ కూడా అవ్వకోకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు. పాపం వాళ్ళు ఇంకా కష్టపడుతూనే ఉన్నారు. ఎందుకంటే ఒక వీడియో కాకపోతే ఒక వీడియో అయినా వైరల్ అయ్యిద్ది, మేము సక్సెస్ అవుతాం అనే హోప్తో. అవ్వకపోయినా అవ్వలేదని మీరైతే ఎన్ని ఇయర్స్ అయినా అవ్వలేదని మాత్రం బాధపడకండి. ఎందుకంటే ఏదో ఒక వీడియో ఖచ్చితంగా వైరల్ అయ్యిద్ది. అది ఫుల్ వీడియోలు చేయండి. మీరు ఫుల్ వీడియోలు చేస్తూ ఉంటే తప్పకుండా సక్సెస్ అనేది వచ్చింది, రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా సబ్స్క్రైబర్స్ని, నా యూట్యూబ్ ఫ్యామిలీని అయితే నేను ఒక విషయం అడగాలనుకుంటున్నా. మీరు కుకింగ్ వీడియోసా లేదంటే డైలీ వ్లాగ్సా, మా నుంచి ఏం కోరుకుంటున్నారు, మేము ఏం చేయాలనుకుంటున్నా, చేయాలని మీకు నచ్చుతారో ఖచ్చితంగా మీరైతే కామెంట్ చేయండి. మీకు నచ్చిన వీడియోస్ మేము కూడా ఇష్టంగా అయితే చేస్తాం ఫ్రెండ్స్. ఇట్లానే కంటిన్యూగా మీరు వాళ్ళ ఛానల్ ఇట్లానే ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పేమెంట్ వీడియో ఇది ఒక్క వీడియోనే కాకుండా ఇలాంటి పేమెంట్ వీడియోలు ఇంకా ఎన్నెన్నో ఇంకా ముందుకెళ్ళి హ్యాపీగా సాధించాలని విజయాన్ని మీ అందరికీ నేను అడుగుతున్నా.
అందరూ కూడా మా వీడియోని లైక్ చేసి అంజలి పల్లెటూరు బ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ రైతు బిడ్డ అంజలిని అయితే ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను.
ఏం మాట్లాడుతున్నావు? లేకపోతే మిగిలిపోవడం ఏంటి?
ఇంకా నన్ను ఏం చేయమంటారా చెప్పండి? మీరేం చేయమంటే అదే చేస్తుంది.
అంటే ఎందుకు అలా మాట్లాడతారేంటి? మరి విషయంగా మాట్లాడాలిగా. ఈ రోజంటే మనందరం ఉన్నాం కాబట్టి తనని కాపాడుకోగలిగాం. రేపు ఎల్లుండి
రోజు మీరు దాన్ని దగ్గరుండి కాపాడలేరు కదా, అందుకే ఒకేసారి దాన్ని చచ్చిపోనివ్వండి. ఇలా బాధపడుతూ మనందరినీ బాధ పెడుతూ రోజు చచ్చే కన్నా ఒకేసారి చచ్చిపోవడం మంచిది కదా బాబు. ప్రాణంగా ప్రేమించిన వాళ్ళకి ఈ సమాజంలో దొరికే అదృష్టం చావే కదా, చచ్చిపోనివ్వండి. మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించింది, ఇప్పుడు ఆ ప్రేమే దాని ప్రాణం తీసుకుంటుంది.